ఈ వాక్యం అనేది అప్పుడు పరీక్షించుకోవాలండి. మనల్ని దేవుడు లెక్క అడగబోతున్నాడు, కానీ లెక్క అడిగేటప్పుడు లెక్క చెప్తానికి సిద్ధంగా ఉన్నామా? ఎలాగ లెక్క అడుగుతాడు, దేన్ని ఆధారం చేసుకుని లెక్క అడుగుతాడు అన్నదప్పుడు తలాంతులంట. ఈ మాట గమనించండి, దేవుడు మనకి ఇచ్చిన దాని గురించే మనల్ని లెక్క అడుగుతాడంట. మనకి ఇవ్వని దాని గురించి మనల్ని లెక్క అస్సలు అడగడు. ఈరోజు దేవుడు మీకు ఏం తలాంతులు ఇచ్చాడు, ఎంతమందికి నా తలాంతులు ఏంటో నాకు తెలుసు, నాలో కనీసం ఎన్ని తలాంతులు, కనీసం ఒకటన్నా ఉందని నాకు తెలుసు అన్నవారు ఉంటే చేతులు ఎత్తుతారా? తిరిగి చూడండి ఒకసారి. ఐదు పర్సెంట్ కూడా తెలిసిన వారు లేరు. తెలిసిన వారు అన్నారు ఐదు పర్సెంట్, మిగతా వారు అసలు తెలియని వారు అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ తెలియదు ఏంటో. ఈ వాక్యం మీకే జాగ్రత్త. దేవుడు మనకి ఇచ్చినవి మన ఎంతోమంది మన జీవితాల కాలంలో మనం, it is you who has to discover what God has put in you. ఇంకోళ్ళు చెప్పరు, పక్కోళ్ళు చెప్పరు. సార్ కూడా చెప్పే నాలో దేవుడు ఏమిచ్చాడు, లేదు లేదు, నీలో ఇచ్చింది you have to discover. నేను ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు, జీవితంలో ఎక్కడికి వెళ్ళాలి ఎట్లా తెలుస్తుంది? Find out who you are, what is there inside you. నీలో ఉన్నది ఏంటి, నీలో దేవుడు ఇచ్చింది ఏంటి, నీకు ఇచ్చిన మైనాలు ఏంటి, తలాంతులు ఏంటి, నీకు ఇచ్చిన అవకాశాలు ఏంటి. చూసి దేవుడు ఇచ్చిన తలాంతులు ఒకటి, ఆ తలాంతులు వాడటం ఇంకొకటి. సింపుల్. తలాంతు దేవుడు నీకు ఇచ్చేది, కానీ నైపుణ్యత అనేది దేవుడిచ్చిన తలాంతుతో నువ్వేమి చేస్తున్నావో దాన్ని బట్టి ఉంది. ఇంకా మాటలు ఇంగ్లీష్లో చెప్పాలంటే talent is what God gives, skill is what what you have made out of the talent. అర్థమవుతుందా? తలాంతు దేవుడిచ్చాడు. ఒక శిల్పికి తలాంతు దేవుడిచ్చాడు, కానీ ఆ శిల్పి ఒక బండని చెక్కటానికి చేతుల్లో టూల్స్ తీసుకుంటాడు. తలాంతు తనలో ఉంది, ఆ టూల్స్ తీసుకుని కొడతాం స్టార్ట్ చేస్తాడు. ఫస్ట్ టైమే ఏ శిల్పి అయినా శిల్పిగా అవ్వదలుచుకున్నవాడు పర్ఫెక్ట్గా, కంప్లీట్గా, సూపర్గా చేస్తాడా? The truth be told, ఆ టాలెంట్ని he is putting into practice, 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 keep practicing, keep practicing. వాడు టక్ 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 చేస్తాడు, అవ్వ ఎంత పాటు చేస్తాడు. నువ్వు ప్రాక్టీస్ చేయి, నువ్వు వస్తావు, నువ్వు ప్రాక్టీస్ చేయి. Nothing in this world nobody can say only I can do. Anybody can do if they practice. You see, that is the life we are seeing everywhere. కానీ నా స్వరం ఎక్కడైతే వినబడుతుందో పరిశుద్ధాత్ముడు మీతో మాట్లాడుతున్నాడని నమ్మేవారు అంటే హల్లెలూయా బిగ్గరగా చెప్తారా? Get it right. దేవుని వాక్యం చూస్తానండి, దానియేలు గ్రంథము ఐదో అధ్యాయము పన్నెండు వచనం ఒకసారి చదువుదామా?
ఈ దానియేలు శ్రేష్టమైన బుద్ధి గలవాడై కలలు తెలియజేయుటకును మర్మములు బయలుపరచుటకును కఠినమైన ప్రశ్నలకు ఉత్తరమిచ్చుటకును జ్ఞానమును తెలివియు గలవాడుగా కనబడిన కనుక ఆ రాజు అతనికి బెల్తెషాజరును పేరు పెట్టెను.
పద్నాలుగు వచనం కూడా చదవండి.
దేవతల ఆత్మయు వివేకమును బుద్ధియు విశేష జ్ఞానమును నీ యందున్నవని నిన్ను గూర్చి వింటిని.
అన్యుడైన రాజు చెప్తున్నాడు దానియేలు గురించి. దానియేలు ఎవరు? బానిసగా వచ్చాడు అక్కడికి. ఎక్కడి నుండి? యూదుడు. అక్కడి నుండి అన్య దేశము, అన్య ప్రాంతము, అన్య రాజు, అన్య రాజ మధ్యలో పరిచర్య చేస్తున్నాడు. But he served with excellence. అది ఇంగ్లీష్లో చూస్తాను, ట్వెల్త్ వర్స్లో చూస్తే in as much as an excellent spirit. ఆయనలో ఏముందంట? The spirit of excellence. మిమ్మల్ని అడుగుతున్నానండి, మీరు చేసే పనులు ఎక్సలెన్స్ ఉందా? Do you have excellence? మీ చేతిలో పని అప్పచెప్పినప్పుడు చూసి చెప్తున్నారా? మనుషులు చెప్పగలుగుతున్నారా? మీ బాస్ చెప్తున్నారా ఎక్సలెంట్ అని చెప్తున్నారా? లేకపోతే నువ్వు చేసే పనిలో నువ్వు చేసిన సూపర్ అని ఎవరైనా చెప్పగలుగుతున్నారా? Is there excellence in what you do? అది వ్యాపారం అవ్వచ్చు, చదువులు అవ్వచ్చు, పని అవ్వచ్చు, ఉద్యోగ స్థలం అవ్వచ్చు, anything it could be. Do you do it with excellence? ఏ నూతన నిబంధన వచ్చినప్పుడు ఏమైనా మారిపోయిందా ఏంటి? ఏం మారలే. మనుషులు చూస్తున్నారని పని చేయొద్దు, దేవుడు చూస్తున్నాడని జాగ్రత్తగా పని చేయి. Do with excellence. ఈరోజు until you put efforts you cannot have excellence, not no chance. మనం జ్ఞాపకం చేసుకోవాలండి, దేవుని ఆత్మ మన పైన ఉండాలంటే మనకి ఆ ఆత్మకి ప్రేరేపణకి లోబడేవారు ఉండాలి. అంటే దేవుని ఆత్మ నీ పైన ఉండాలంటే ఆత్మని మోసుకుని పోయేవాడుగా ఉండాలి. I'm ready. దేవుని ఆత్మ దరిద్రపు ఆత్మ కాదు, పరిశుద్ధాత్ముడు దరిద్రుడు కాదు, పరిశుద్ధాత్ముడు దేవుడు. He is God in person. He is God, is God. దేవుడు దరిద్రుడు అవుతే నిన్ను ఎలా మారుస్తాడండి? నిన్ను ఎలాగ మేలు చేస్తాడండి? దరిద్రుడు దరిద్రుడిని కాపాడగలడా? ఒక దరిద్రుడు కోటి రూపాయలు అప్పుల్లో ఉన్నాడు, ఇంకొక దరిద్రుడు వచ్చి నేను ఉన్నానురా అని చెప్తే ఏమైనా ప్రయోజనం ఉందా? You see, that is what we need to understand. ఈరోజు మన జీవితం ఇతరులకు లాభకరంగా లేదు, ఆశీర్వాదకరంగా లేదు, మేలుగా లేదు. ఎందుకంటే మనము మన సోమర్తనంలో, మన దరిద్రతలో మనకు మనమే అంధకారంలో కూర్చుని నేను నాకే, నేను దేనికి చేయను, నేను ఏది చేయను. ఈరోజు మాటల్లో చెప్పాలంటే కొంతమంది అంటారు నాకేమీ రాదు. కాలము సమయం గురించి మాట్లాడినప్పుడు we spoke about the age. జ్ఞాపకం ఉన్నవారు చేతులు ఎత్తుతారా? Age groups. So మరలా రిపీట్ చేయాలా? ఒక మాటలో ఫాస్ట్గా వెళ్తా. ఏ సమయంలో ఏది చేయాలో అప్పుడు చేస్తున్నాయి, కానీ ఏ సమయంలో ఎలా బ్రతకాలో అలా బ్రతుకుతున్నాయి. కానీ మన జీవితంలో మనం చేరవలసిన గమ్యమో మనం చేరలేము. ఉదాహరణకి ఒకటో సంవత్సరం నుండి ఇరవై ఐదో సంవత్సరం వరకు నీవు నేర్చుకునే సమయం. This time you learn in life what is life. నువ్వెవరో నువ్వు తెలుసుకునే సమయం, నీలో ఉన్న తలాంతులు ఏంటో నువ్వు తెలుసుకునే సమయం, నీలో ఏంటి. చాలామంది అనుకుంటారు నేను అనుకుంటా నేను అనుకుంటా నేను ఇది అనుకుంటున్నా అనుకోవద్దు, చేసేయి, ట్రై చేసేయి. Try it's better to try and know the reality than to say I wish I wish. Stop wishing, start doing. But don't do it in your forties, too late, danger. Do it early before twenty fives. Twenty five వరకు ఎంత ఫెయిల్ అవ్వు, ఏం బాగలేదు. చదువుల్లో ఫెయిల్ అవ్వు, తప్పేం లేదు. జీవితంలో ఫెయిల్ అవ్వు, తప్పేం లేదు. అది ఫెయిల్ అవ్వు, ఇది ఫెయిల్ అవ్వు, అన్నీ ఫెయిల్ అవ్వు. Because అక్కడ ఫెయిల్యూర్ బట్టి కాదు రికార్డు, ఎన్ని అటెంప్ట్ చేసావు అనేది record. Because what you learn out of it. ఎందుకంటే ప్రతి ఫెయిల్యూర్లో గొప్ప పాఠం నేర్చుకుంటాం. ప్రతి ఓటము నీకెంతో పెద్ద విలువైన పాఠము, జీవితంలో మర్చిపోలేని పాఠం నేర్పిస్తాయి. నువ్వు జయించినవి నీకు పాఠాలు అంత అవ్వవు. ఓడిన దాంట్లో నేర్చుకుంటావు చూడు పాఠాలు, ఓడిపోయినప్పుడు కలుగుతావు చూడు అవమానము, నింద. ఓడిపోయినప్పుడు మనుషులు మాట్లాడతారు చూడు ఆ మాటలో, అవి ఇస్తే నీకు పట్టు పొట్టు చూపిస్తాను. నువ్వు చేసినప్పుడు పది మంది పొగుడుతా, నీకు జ్ఞాపకం ఉందా? తిట్టినప్పుడు జ్ఞాపకం ఉందా? Oh yes. But then then they turn as a building stone for you. ఎప్పుడు అంటా ఉంటారు, ఒక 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 మంచి దైవజనుడు అన్నది ఏంటంటే, మనుషులు నీ మీద రాళ్ళు వేస్తా అంటే వద్దు అని చెప్పొద్దు, తీసుకుంటా ఉండు అన్నాడు. ఎందుకంటే అన్నీ తీసుకుని కోట కట్టుకో, రాళ్ళు ఫ్రీగా వచ్చాయి నీకు. Criticism is always free. You see, everything in life is expensive. Criticism is free, but take it. When you take it, you can build well. You see, twenty five years వరకు నువ్వు ఎంతనా తెగించవచ్చు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు నువ్వు ఎంతనా పోరాడచ్చు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపు ప్రేమ, దోమ, పెళ్ళి ఇవన్నీ మాట్లాడద్దు. Too early, wrong step, wrong wrong. ఎందుకంటే ఆ వయసు లోపలికి నువ్వెవరో తెలుసుకోవాలి మొదట. నీలో దేవుడు ఏం పెట్టాడో తెలుసుకోవాలి మొదట. నీ బ్రతుకు ఏంటో తెలుసుకోవాలి. స్కూల్లోనే ప్రేమ పెళ్ళి అని మాట్లాడితే నీ బ్రతుకు వెళ్ళేటప్పటికి అసలు లింక్ ఉంటుంది అక్కడికి. నిన్ను నువ్వే కట్టించుకుంటున్నావు, నీకు నువ్వే బంధించుకుంటున్నావు, ఆయన బంధకాలు. Find out who you are, explore who you are. నీలో ఉన్న తలాంతులు ఏంటి, నీలో ఉన్న విలువ ఏంటి, who what is your value, where you have to get skillful. Learn, learn, learn. Twenty five years తర్వాత అంటాము start building. It is the time of establishment. Twenty five years తర్వాత don't take risk. అదంతా ట్వంటీ ఫైవ్ ముందు చేసుకోవాలి, ట్వంటీ ఫైవ్ తర్వాత కాదు.
It is a time to build. Twenty five start చేస్తాం, ట్వంటీ ఫైవ్ కావో ఫార్టీ ఫైవ్ అవుతావు. ఏంటి అంతకాలం కట్టాలా? అవును, nothing comes overnight, everything takes time, everything is a process. ఈరోజు మనకి అన్ని రాత్రి రాత్రికి వచ్చేయాలి, రాత్రి రాత్రికి వచ్చేయాలి. ఇంపేషెంట్ పీపుల్, ఏ మాత్రం ఓర్పు లేదు మనుషులకి. ఇదిగో రాత్రి వేసాను పొద్దుటికి వచ్చేయాలి పంట, రాదట్లా. ఏ ప్రభు యేసు ప్రభు ఈ లోకంలోకి రావాలన్నప్పుడు ముప్పై సంవత్సరాల టాంగ్ అని ఇక్కడ వచ్చి నిలబడలేడా? కానీ ఎలాగొచ్చాడు? ఆయన సంపూర్ణమైన కార్యము జరిగించాలంటే ఆయన పరిశుద్ధాత్మ ద్వారా మరియ గర్భం ధరించినప్పుడు ఎన్ని నెలల కడుపులో ఉండాలి? ప్రెగ్నెన్సీ డెలివరీ టైం వరకు ఉన్నాడంట. He never rushed. God is God is not of rush, God is God of speed. దేవుడు స్పీడ్ని ఇస్తాడు, రష్ నోడు. ఈరోజు మనుషులు చూడండి, రష్లో బ్రతుకుతున్నాడు. రష్లో బ్రతకాలంటే మన ట్రాఫిక్ జామ్స్ చూడండి ఎట్లా వెళ్తారు, వెనకాల ఉన్నారు. ఏంటి ఆ రష్? వెళ్ళిపోలే వెళ్ళిపోలే వెళ్ళిపోలే. ఎందుకు ఒక వ్యక్తి రష్ అవుతున్నాడు చెప్పండి? టైం అయిపోతుంది. ఏం చేసావు టైం ఉన్నదప్పుడు? నా తరపయ్యా, తప్పు నీది. Your panicking is because you are rushing things, you have not manage time and season. కాలము సమయము మేనేజ్ చేయలేదు కాబట్టి. ఈ మాట జాగ్రత్తగా వినండి. ఇరవై ఐదు సంవత్సరముల నుండి నలభై ఐదు సంవత్సరాల వరకు దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాలన్నింటిని నెరవేర్చడానికి you have to come forward. యేసు ప్రభువే తొమ్మిది నెలలు ఆయన గర్భంలో కనీసం, ఎందుకంటే he came in the due time పై బయటికి. You cannot rush. దేవా నాకు రెండు నెలల్లోనే బయటికి తీసుకొచ్చే ప్రభు అంటే, ప్రెగ్నెంట్ అయ్యారండి, రెండు నెలల్లో బిడ్డ బయటకు వచ్చేయాలి. ఎట్లా వస్తాడు చెప్పండి? ఎంత ఫామ్ అయి ఉంటుంది చెప్పండి? ఏమైనా బిడ్డ బ్రతుకుతారంటారా? ఛాన్సే లేదు. నువ్వు ట్యూబ్లో పెట్టు, ఎందులో పెట్టు, ఛాన్సే లేదు. How can you deal? It's like God, God of speed. No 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 no, that is not speed. Column, the principle have to follow. ఈ మాట గ్రహించుకోవాలి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి థర్టీ ఇయర్స్, బైబిల్ మొత్తంలో చూస్తే థర్టీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ యోసేపు ముప్పై సంవత్సరాలకి he came to the point. ముప్పై సంవత్సరాలకి పెళ్లి చేసుకున్నాడు. యోహాను ముప్పై సంవత్సరాలకి ఆయన బోధ. యేసు ప్రభు ముప్పై సంవత్సరాలకి, ఎందుకంటే యోహాను రాబాయ్, బాప్తిసం ఇచ్చే యోహాను, యేసు ప్రభు కూడా రాబాయ్. రాబాయికి చదవాలి, ఊరకే రాబాయ్ అవుతానికి లేదు. బోధకుడా అని పిలిచారు యేసు ప్రభుని, మర్చిపోయారా? ఆయన ఏదో బోధిస్తున్నాడని కాదు, is a rabbi, a theology, have to study. Yohan కూడా he's been a rabbi, the history proves it. And thirty ఇయర్స్కి ఒక వ్యక్తికి రాబాయ్ అనే టైటిల్ వస్తుంది, not before that. ముప్పై సంవత్సరాలకి యేసు ప్రభు ఆయన పరిచర్యను ప్రారంభించాడు. ముప్పై సంవత్సరాలకి.
యోహాను బాప్తిజం ఇస్తాం ప్రారంభించాడు. You see everything begins at thirty. అంటే థర్టీ ఇయర్స్కే మీరు, I'm telling the time line, thirty years. Yeah, అప్పుడు థర్టీ ఇయర్స్, ఇప్పుడు థర్టీ ఇయర్స్. మనం గమనిస్తున్నాము thirty is the age of maturity అని సైకాలజిస్ట్ చెప్తారు. Thirty years is the age of maturity. నువ్వు చేసే నిర్ణయాలు క్లారిటీ ఉంటాయంట, నువ్వు చేసే నిర్ణయాలకి గ్రహింపు ఉంటుందంట. నేను ఏం చేస్తున్నానో కనీసం అర్థమయ్యే అవకాశం ఉంటుంది. దాని ముందంతా ఉద్రేకాలు వెళ్ళిపోతుంది, ఎమోషన్లు వెళ్ళిపోతుంది. Thirty years you get that understanding. So thirty అని చూసినప్పుడు అక్కడ ప్రారంభమవుతాము. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకే నువ్వు ఎన్ని స్థాపించాలన్నా ఏమి స్థాపించాలన్నా, దాని తర్వాత నువ్వు స్థాపిస్తానికి లేదు. ఇంకా దానిపైన నువ్వు ఏదైనా చేయాలంటే కాలము సమయం దాటి ఎక్స్ట్రా పని చేసి దేవుడు నిన్ను కరుణించి కృప చూపించి ఏదైనా స్పెషల్ ఫేవర్తో చేస్తేనే కానీ ఏది స్పెషల్గా ఏం జరగదు. ఈ వాక్యం మీకు వింటాను బాధగా ఉందేమో కానీ మనం జాగ్రత్త పరీక్షించుకోవాలంటే ఎలాంటి వారు ఉన్నామని. ఈరోజు మన జీవితంలో ఒక మాట చూడాలండి. దేవుడు మనకిచ్చే అవకాశాలు, తరుణాలు మన తలాంతులు అభివృద్ధి పరచుతానికి, మనలో దేవుడు పెట్టినవి అభివృద్ధి పరుస్తానికి. చూసి బైబిల్ మొత్తంలో గాడ్ క్రియేటెడ్ ఆపర్చునిటీస్. ఆపర్చునిటీస్. ఈరోజు కూడా లోకం అంటది, opportunity does not knock the door twice, only once అంటది. వచ్చిన అవకాశం సద్వినియోగపరచుకో. దేవుని వాక్యం కూడా అది చెప్తుంది, దినములు చెడ్డవి కనుక be careful, utilize every opportunity. ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. దేవుడు అవకాశం ఇస్తున్నాడు, నువ్వు సద్వినియోగపరచుకోవాలి. ఈరోజు మనం అంటున్నాము, నేను ఇంట్లో పడుకుంటాను, నా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, అవకాశం అయిపోతుంది. నో, అజ్ఞానం. ఈరోజు మీలో ఉన్నది మీరు బ్రతుకుతానే కానీ మీరు చేర చేయవలసింది చేరవలసిన స్థలానికి చేరలేరు. దేవుడు వాటిలో చూస్తానండి, ఈరోజు ఎందరో నిర్లక్ష్యంగా సోమవారం వారు ఉన్నారు. నేను ఎక్కడ ప్రారంభించిన అక్కడ ముగిస్తున్నాను. దేవుడు వచ్చి అడుగుతున్నాడు, యేసు ప్రభు చెప్పే ఉపమానాల్లో లెక్కలు అడుగుతున్నాడంట. భలా నమ్మకమైన మంచి దాసుడా, భలా నమ్మకమైన మంచి దాసుడా. కానీ చివరి దగ్గరకు వచ్చినప్పుడు చూస్తే లూక్ నైన్టీన్ ట్వంటీ,
అంతటా మరి ఒకడు వచ్చి, అయ్యా ఇదిగో నీ మీనా,
ఇదిగో నీ మీనా.
నీవు పెట్టని దాన్ని ఎత్తుకుని వాడువును, విత్తని దాన్ని కోయువాడువునైనా కఠినుడువు గనుక నీకు భయపడి దీనిని రుమాలను కట్టి ఉంచితినని చెప్పెను.
ఈరోజు చాలామంది కూడా ఇదే ఆన్సర్ ఇస్తారు. దేవుడు తీర్పు తీరుస్తారని తెలీదా? ఆ తీర్పు కఠినంగా ఉంటుందని తెలీదా? ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు.
అందుకని ఏం చేశారు, ఈయనైతే ఇచ్చిన మైనాన్ని ఏం పాడు చేయలేదంట, భద్రంగా దాచిపెట్టాడంట, భద్రంగా దాచిపెట్టాడంట. ఇక్కడ ఏమంటున్నాడు యేసు ప్రభు చూడండి,
అందుకతడు, చెడ్డదాసుడా, నీ నోటి మాటను బట్టియే నీకు తీర్పు తీర్చుదును.
చెడ్డదాసుడా,
నేను పెట్టని దాన్ని ఎత్తువాడును, విత్తని దాన్ని కోయువాడునైన కఠినుడను నీకు తెలిసి ఉండగా నీవెందుకు నా సొమ్ము సాహుకారుల యొద్దకు ఉంచలేదు?
ఎక్కడ పెట్టలేదు, ఎక్కడ పెట్టలేదు, అక్కడ చూస్తే బ్యాంక్ ఇన్వెస్ట్మెంట్లో పెట్టలేదు అని ఉంటుంది. అందుకని ఇప్పుడు వెళ్ళి ఇన్వెస్ట్మెంట్లో పెట్టాను, నేను ఎండోర్స్ చేస్తలే. Plan your life, calculate your life, do what you are, say what you are, plan for the future, do it properly, multiply everything in your life. నీ ఆత్మ వర్ధిల్తున్న రీతిగా నువ్వు అన్ని విషయంలో వర్ధిల్లాలి. That is agenda. And now you see, ఇక్కడ అంటున్నాడు, నువ్వు ఇంటికి తీసుకెళ్ళి అక్కడ పెట్టలేదు, పెట్టుండుంటే
అట్ అట్లు చేసి ఉండెడలా నేను వచ్చి వడ్డీతో దాన్ని తీసుకొందుని అని వానితో చెప్పి,
ఇంగ్లీష్లో అయితే ఎలా ఉంది, then why did you put my money on deposit so that when I come back I could have collected it with interest. కనీసం నాకు ఇంట్రెస్ట్ అన్న దాంట్లో లాభం వచ్చి ఉండేది కదా. నువ్వేం చేసావు, అసలు ఏం లేకుండా నాది విలువ కూడా తెలియకుండా నువ్వు దాచిపెట్టావు. ఈరోజు దేవుడు మనకి జీవితంలో ఇచ్చినది సమస్తము లెక్కడుగుతాడండి. నీ సమయము, నీ దేహము, నీ ఆత్మ మాత్రం కాదు, నీ శరీరంతో జరిగించే ప్రతి కార్యాలు, your deeds, నీ క్రియలు. ఇంకో మాటలు చూడాలంటే నీకు ఇచ్చిన తలాంతులు నువ్వు ఎలా వర్ధలింపజేసావో, how best have you lived. ఎందుకంటే ఇక్కడ ఈ ఉపమానానికి నేను ప్రారంభంలో చెప్పాను ఏంటి, వారు అనుకున్నారు దేవుని రాజ్యం వచ్చేస్తుంది ఇప్పుడే అనుకుంటే, యేసు ప్రభు ఉపమానం చెప్పాడంట, నువ్వు అనుకున్నప్పుడు ఇప్పుడు వెంటనే కాదు, నా రాజ్యం వచ్చేయాలని ఎక్కువ ఎగిరేద్దు, నేను వస్తే నువ్వు లెక్క అప్ప చెప్తానికి సిద్ధంగా ఉన్నావా చూసుకో. That is a point. ఈరోజు మనము ప్రభు వస్తే లెక్క అప్ప చెప్పగలమా? Are you ready? Are you ready? మీలో ఎన్ని తలాంతులు ఉన్నాయి? ఎన్ని వాడారు? ఎన్ని అభివృద్ధి పరిచారు? ఎన్ని వాటిని బట్టి దేవుని నామానికి మహిమ తెచ్చారు? వాటిని బట్టి ఎంతమందికి దీవెనకరంగా మారారు? ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరండి, ప్రభు అడిగినప్పుడు నేను అదే అంటా అన్నా, ఐదు పది చేశాడు, రెండు నాలుగు చేశాడు, ఒకటి పది చేయాలని దేవుడు ఎదురు చూడలే, ఒకటి దేవుడు నాలుగు చేయాలని ఎదురు చూడలే, ఒకటి ఒకటి చేస్తున్నా కూడా చాలు, ఒకటి ఒకటి చేస్తున్నా కూడా బలా నమ్మకమైన మంచి దాసుడు. ఎందుకంటే వాని వాని స్తోమత ప్రకారం ఇచ్చిన దేవుడు వీడు ఒకటే చేయగలడని ఒకటే ఇచ్చాడేమో. సో ఇతరులను చూసి మనం బ్రతకకుండా దేవుడు మనకిచ్చిన దాంట్లో మనం లెక్క అడుగుతాడని మనం లెక్కప్ప చెప్పగలిగిన వారికి బ్రతుకుతే చాలండి. ఈరోజు లోకం ఎలా ఉందంటే ఈజీ టు క్రిటిసైజ్. చూడ చూడ చూడు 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 చూడు, no no see, tell about yourself, talk about yourself. కానీ ఈరోజు మీకు తెలియజేస్తున్నా, మన దేవుని రాకడ త్వరగా ఉంది.
మనం తొందరగా మనం రావాల్సిన ఛానల్లోకి రావాలి, మనం రావాల్సిన స్టాండ్లోకి రావాలి, మన ఐడెంటిటీలోకి మనం రావాలి. ఆయన వచ్చేటప్పుడు పది చేసి చూపిస్తారో తెలియదు, కానీ కనీసం ఒకటన్నా చేసి చూపించాలి. Live your best, live your best. దేవుడిచ్చే జ్ఞానము, పరిశుద్ధాత్మ జ్ఞానం ద్వారంగా మనమందరం వర్ధిల్లాలండి, వర్ధిల్లాలి. కానీ అదే సమయంలో క్యారెక్టర్ is very important. అదే ఆత్మఫలం, క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ లేకపోతే నీకు ఎన్ని గంటలు ఉన్నా కూడా వేస్ట్. దయచేసి స్థలం నుంచి చిన్న ప్రార్థన చేసుకుందామండి. మీరు ఒక చిన్న ప్రార్థన చేయండి. ప్రభా, ఎలాగ బ్రతకాలో నాకు నేర్పించు ప్రభా. నా జీవితంలో ఇప్పటికే ఎన్నో మోసపోయాను, ఎన్నో నష్టపోయాను, ఎన్నో నీ వాక్యానికి విరోధంగా పోయాను, ఎంతగానో అంధకారంలోనో ఎంతగానో అజ్ఞానంలోనో బ్రతికాను. కానీ ప్రభా ఈరోజు అడుగుతున్నానయ్యా, నాకు కావాల్సిన దృష్టి దయచేయి, నాకు కావాల్సిన గ్రహింపు దయచేయి. నేను ఎవరిని నేను తెలుసుకోవాలయ్యా. నీవు దేవుడు అని ఎరుగున్నాను, నేను ఎవరిని? నీ ద్వారంగా నాకేం అనుగ్రహించబడింది? ఈ జీవితంలో నువ్వేంటి కోరుతున్నావు? నాకు ఇచ్చిన ఈ తలాంతులు ఏంటి? నాకు ఇచ్చిన ఈ తలాంతుల ద్వారా ఎలాగ నేను వర్ధిల్తాను? ఈ తలాంతుల ద్వారా ఎలాగ నిన్ను మహిమపరుస్తాను? నాకు తెలియజేయ, నా నాలో ఉన్న తలాంతులు తెలుసుకున్న గ్రహించుకున్న కృపను నాకు దయచేయి. అడగండి, పరిశుద్ధాత్మ దేవా నాకు తెలియజేయి. Until God creates opportunities, you will never recognize what you got. అడగండి, దేవా నాకు తరుణాలు దయచేయి, అవకాశాలు దయచేయి, నాకు అవకాశాలు దయచేయి, తరుణాలు దయచేయి. నీలో సిద్ధపాటు, నీలో సమర్పణ, నీలో నేర్చుకున్న మనసు ఉంటే పరిశుద్ధాత్ముడు నీకు తెలియజేస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను నడిపిస్తాడు, నీకు నేర్పిస్తాడు. ఈరోజు దేవుడు మన జీవితంలో ఆయన వాగ్దానాలను నెరవేర్చాలని ఆశపడుతున్నాడండి. ఆయన వాగ్దానాలు ఏది అకస్మాత్తుగా అప్పటికప్పుడు నిర్ణయించేది కాదు. తల్లి గర్భంలో నువ్వు రూపించబడతానికి ముందే నిన్ను ఎరిగున్న దేవుడు, నిన్ను చూచిన దేవుడు, నీలో ఆయన తలాంతులు పెట్టిన దేవుడు, నిన్ను సిద్ధపరిచిన దేవుడు, ఆయన నీవు ఎలాగ బ్రతకాలో కోరిన దేవుడు నీకు వాగ్దానాలు ముందుగానే ఎత్తిపెట్టాడు ఆయన. ఇది నీకు ప్రకటిస్తాను, నీ జీవితంలో ఇది నేను చేస్తాను, నిన్ను ఇలాగ నేను నడిపిస్తాను. ఈరోజు నీవు ఎక్కడున్నావు ముఖ్యం కాదండి, ఎలాగున్నావో ముఖ్యం. నువ్వు అన్నీ safe and sound and well and comfort కాదు. నువ్వు కల్దీల మధ్య, కల్దీల విద్య, కల్దీల ఆహారము, ఆ బబులోనీల మధ్య ఉన్నావేమో. కానీ దేవుణ్ణి ఎరిగిన వ్యక్తిగా, దేవుణ్ణి గౌరవించే వ్యక్తిగా, దేవుని యందు నువ్వు ఏమై ఉన్నావో నువ్వు ఎరిగిన వ్యక్తిగా ఉంటే దేవుడు తన ఆత్మ ద్వారంగా నీలో ప్రత్యేకత, నీలో the spirit of excellence, If you don't live right, you cannot have the spirit of excellence. If you don't serve God, you cannot have the spirit of excellence. అడగండి, ప్రభా నా బ్రతుకు దినాలు నాకు లెక్కిస్తూ నేర్పించు ప్రభా. ఎంతకాలమో ఎంతో నా జీవితం నాకు తెలియదయ్యా. నేను బ్రతుకున్న కాలం నీ మహిమ కొరకు బ్రతకాలయ్యా. ప్రతి ఒక్క అవకాశము, ప్రతి ఒక్క తరుణము, ప్రతి ఒక్క సమయంని సద్వినియోగపరచుకోవాలి ప్రభా. ఎంతో సమయం వ్యర్థపరుచుకున్నాను, ఎన్నో దినములు వ్యర్థపరుచుకున్నాను, ఎన్నో అవకాశాలను దుర్వినియోగపరుచుకున్నాను. ఎంతగానో వ్యర్థమైన వ్యక్తులతో, వ్యర్థమైన కార్యాలు, వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన దృశ్యములతో నా జీవితాన్ని పాడు చేసుకున్నాను. కానీ ఇదిగో ప్రభా, నీ సహాయాన్ని వేడుకుంటున్నాను. Give me wisdom Lord, give me the discernment. ఈరోజు ప్రభు మీతో నిజంగా మాట్లాడుతున్నాడంటే మీరు ఒక సమర్పణ చేయాలండి. మీరు ఒక సమర్పణ చేయాలి. నేను ఎవరు నేను తెలుసుకోవాలయ్యా, నాలో గ్రహింపు కలగాలయ్యా. యిర్మీయాతో దేవుడు అంటున్నాడు, ఇదిగో నిన్ను జనములకు ప్రవక్తగా నేను నిర్ణయించాను. I have sanctified you, I have I knew you. తల్లి గర్భంలో నేను నిన్ను ఎరిగి ఉన్నాను, నేను నిన్ను కోరుకున్నాను, నేను నిన్ను ప్రత్యేకపరిచాను. ఉద్దేశం తెలియజేస్తాడు ఇందుకొరకు జనములకు ప్రవక్తగా. ఈరోజు అడగండి, ప్రభా నా జీవితాన్ని నడిపించయ్యా, నా జీవితాన్ని నడిపించయ్యా, నా జీవితాన్ని నడిపించు ప్రభా. పరిశుద్ధ ప్రేమ తండ్రి, కృపాకాలం మాకు ఇచ్చావయ్యా, వందనాలయ్యా. ఈ కృపాకాలంలో మాకు ఇంకొక సమయం ఇస్తున్నా, ఇంకొంచెం అవకాశం ఇస్తున్నా, ఇంకొంచెం గడియని కాలాన్ని, సమయాన్ని మాకు అధికపరుస్తున్నాం. మా జీవితాన్ని సరిదిద్దుకునే, చక్కబెట్టుకునే అవకాశం మాకు ఇస్తున్నాం. మా మాకు కావాల్సిన దృష్టి దయచేయ్యా. యేసు ప్రభా, నువ్వు చెప్పిన ప్రకారం తోటమాల దగ్గర అడుగుతున్నా కదయ్యా, ఇంకొక ఏడాది, ఇంకొక కాలము, ఇంకొక సీజన్స్ అవకాశం అడుగుతున్నా కదయ్యా. ఇంకనైనా ఫలిస్తామా? ఇంకనైనా మా జీవితంలో ఏమైనా క్యారెక్టర్ ఉంటుందా? నీకు ఇష్టమైన జీవితం ఉంటుందా? దేవా, నువ్వు మాకు కృపణిస్తున్నావు ప్రభా. You giving us time. ఈరోజు ఈ వాక్యం వింటున్న మా జీవితంలో నీ కార్యం జరిగించు ప్రభా. మార్పు కావాలయ్యా, not emotional change. హృదయం మారాలి, హృదయం మారాలయ్యా, దృష్టి మారాలయ్యా. మేము ఎవరమో మేము గ్రహించుకోవాలి. మాలో నువ్వు ఏం అనుగ్రహించావో గ్రహించుకోవాలి. భయంతో బ్రతికే జీవితాలు మాకు ఉండనవద్దు.
దేవా, నువ్వు మాకిచ్చిన పిలుపుకి మాకు కావాల్సిన సమస్త రిసోర్సెస్ ఇచ్చే దేవుడు నీవేనయ్యా. మాకిచ్చే ఆరోగ్యం అవ్వచ్చు, ఆదాయం అవ్వచ్చు, మనుషులు అవ్వచ్చు, ప్రతీది మేము చేరవలసిన గమ్యము చేరాలనే నీ కోరికయ్యా, నీ ఆశ అయ్యా. ఏదో భక్తులుగా విశ్వాసాలను చెప్పుకుంటూ చచ్చిన బ్రతుకులు కాకుండా దేవా ఫలించే బ్రతుకులు, అభివృద్ధి చెందే బ్రతుకులు మాకు దయచేయమని వేడుకుంటున్నాం. దేవా, ఈ ఆలయంలో ఉన్న ప్రతి ఒక్కరిని చూడు ప్రభా. అజ్ఞానంలో ఉండే వారికి ఉండనవద్దు, సగం సగం నాలెడ్జ్తో ఉండనవద్దు. నేర్చుకోవాలయ్యా, నేర్చుకుంటామయ్యా. పరిశుద్ధాత్మ దేవా నేర్పించయ్యా, నేర్పించు, మాకు నేర్పించు, అనుదినము నేర్పించు. పరిశుద్ధాత్మ దేవా నీవే మాకు నడిపి మమ్మల్ని నడిపించాలి. మేము నడవలసిన త్రోవలో నడిపించగలిగిన దేవుడు నీవే. నీ అభిషేకం మా పైన ఉంటే ఎవరు మాకు ఏది చెప్పవలసిన అవసరం లేదు, అభిషేకం తానే నడిపిస్తానని నీ వాక్యం తెలియజేస్తుంది అయ్యా. దేవా, మేము ఎట్టు వెళ్ళాలో, మేము ఎట్టు అడుగు తీయాలో, ఏ నిర్ణయం చేయాలో నీవే మాట్లాడాలి పరిశుద్ధాత్మదేవా. నీ వాక్యము తెలియజేస్తుంది. మీ వెనక నుండి ఒక శబ్దము వినబడుతుంది, కుడివైపు వెళ్ళు. ఎప్పుడైతే మేము అందులోకి వెళ్తామో we find rest, విశ్రాంతి. దేవా, మా జీవిత గమ్యం చేరేటప్పటికి Lord, we have to rest, Lord, coming to peace, Lord. దేవా, అంచెదనంలో ఉన్న మేము మా జీవితంలో అన్ని విషయంలో వర్ధిల్లే వారిగా చెయ్యి. సమస్తము నీ కొరకు త్యాగం చేస్తానికి సంతోషంగా తెగించేవారు. ఎందుకంటే ఇక్కడ పోగొట్టుకుంటే ఇహమందు పరమందు నూరు రెట్ల ప్రతిఫలం ఉంది కదా ప్రభా. దేవా, నీ బిడ్డలుగా బ్రతికిన ఎవ్వరికి కీడును ఉద్దేశించే దేవుడు కాదు. అలాగా దొంగ వచ్చి దోచుకున్నా కూడా ఏడు రెట్లు తిరిగి అనుగ్రహించే దేవుడు అయ్యా. దేవా, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని నీవు దర్శించు, ప్రతి ఒక్కరు నువ్వు స్పందించు, ప్రతి ఒక్కరు నీ కార్యం జరిగించు. ఈరోజు విత్తన వాక్యాన్ని ముద్రించు. మా జీవితంలో మార్పు చూడాలి ప్రభా, మార్పులు చూడాలి. ఇక్కడ నుండి విని వెళ్ళిపోతాం మాత్రం కాదు, మార్పు కలిగిన వారుగా, వ్యత్యాసాన్ని చూసేవారుగా, దాన్ని బట్టి విశ్వాసాల అభివృద్ధితో ఎదిగే జీవితంలో మా అందరికి అనుగ్రహించమని పెడుకుంటూ విత్తన వాక్యాన్ని ఫలింపజేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
దైవం నీవయ్యా, పాపిని నేనయ్యా, నన్ను కడుగు. జీవం నీవయ్యా, జీవితం నీదయ్యా, నన్ను నిలుపు. కారణభూతుడా.